లవ్ అంటే ఒక పార్ట్ ఆఫ్ లైఫ్, ఎడ్యుకేషన్ అనేది మెయిన్.
ఒక స్టూడెంట్ లైఫ్ గురించి చాలా బాగుంది.
డిగ్రీ ఎంత ఇంపార్టెంట్ మనకి, ఒక హౌస్ కట్టేటప్పుడు బేస్ ఎలాగో అలా.
లేదు లేదు, వాటికి అసలు ఏం లేదు, ఒకటే ఒక దాని మీద బేస్ చేశాడు మనోడు.
సినిమా వస్తే మాదే చూసుకున్నట్టు ఉంది. బీటెక్ లా బ్యాక్ లాగ్లు తొక్క దోలు అన్ని
మా రిలేటబుల్ ఫ్యాక్టర్ బాగా రిలేట్ అయిపోయాం అనమాట.
అవునా? ఏంటి అసలు ఏంటి రిలేటబుల్ అంటే దేని గురించి రిలేట్?
ఎక్కువగా యూత్గా అనమాట, బీటెక్ లో వాళ్ళు పడే కష్టాలు. రీసెంట్ ఫిల్మ్స్ లో it's one of the best film.
ఎంతో మంది మారచ్చు, తప్పులు చేసే వాళ్ళందరూ మారచ్చు.
లైఫ్లో మోటివేషన్
ఎలా స్టూడెంట్స్ తప్పు చేస్తున్నారు, తప్పు చేయకుండా ఎలా ఉండాలని బాగుంది.
ఓవర్కమ్ చేశాడు, ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ ఎలా అయ్యాడో అదే.
అంటే మా గురించి అంటే ఎగ్జాక్ట్ మా గురించే ఉంది మొత్తం. ఇంకా అది లాస్ట్ మూమెంట్స్ అయితే వేరే లెవెల్ సినిమాల.
తప్పులు చేశారని తప్పులు చేయకూడదని సినిమా
బాగుంది, మస్తు.
బాగుంది.
ఏంటి దేని గురించి సినిమా అంటే?
ఎడ్యుకేషన్ గురించి. ఎడ్యుకేషన్ లేకపోతే అదే మన లైఫ్ అనేది లేదని.
అంటే స్టూడెంట్స్కి మెసేజా?
స్టూడెంట్స్కి మెసేజ్.
అంటే లవ్ స్టోరీ ఎలా ఉంది అంటే? లవ్
లవ్ అంటే ఒక పార్ట్ ఆఫ్ లైఫ్, ఎడ్యుకేషన్ అనేది మెయిన్.
మెయిన్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ కోసం అంతా సినిమా.
స్టూడెంట్స్ కోసం మొత్తం.
స్టూడెంట్స్ బాగా రిలేట్ అవుతారా దీనికి? అంటే రేటింగ్ అయితే ఎంత ఇస్తారు మీరు?
టెన్.
టెన్ ఇస్తారా? ఓకే, thank you. ఏమండి ఎలా ఉంది సినిమా?
బాగుందండి.
అంటే ఏంటి స్టోరీ దేని గురించి?
ఆ కాలేజ్ ఇప్పుడు ఎగ్జామ్ కదా, సో డిగ్రీ ఎంత ఇంపార్టెంట్ మనకి, ఒక హౌస్ కట్టేటప్పుడు బేస్ ఎలాగో అలా డిగ్రీ.
అంటే ఎవరి కోసం యూత్ని టార్గెట్ చేశారా సినిమా? ఏంటంటే
స్టూడెంట్స్ని టార్గెట్ చేశారు.
స్టూడెంట్స్ని టార్గెట్ చేశారు. స్టోరీ వాళ్ళకి రిలేట్ అవుతుంది బాగానే. అంటే వాళ్ళ
చూస్తే ఖచ్చితంగా అంటే ఇంత ఇంపార్టెంట్ ఉంటుందా మన లైఫ్లో డిగ్రీ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఆయన మంచి మెసేజ్ ఏమైనా ఉందా అంటే వాళ్ళకి?
ఫాదర్స్ కష్టం ఏంటి, లేకపోతే డిగ్రీ ఇంపార్టెంట్ ఏంటి, లవ్ లైఫ్ కాదు అనేది.
అంటే స్టోరీ మే స్టోరీ ఏమైనా అంటే అన్న అంటే కొంచెం అన్న
మొత్తం అంటే కామెడీ ఉంది, స్టోరీ ఉంది, మొత్తం ఒక సినిమాకి ఏం కావాలో అన్నీ ఉన్నాయి.
అంటే సాంగ్స్ లవ్ టుడే సాంగ్స్ చాలా బాగా అయినాయి కదా.
ఈ సాంగ్స్ ఏం లేదు, మ్యూజిక్ అంత ఏం లేదు, స్టోరీ అండ్ స్టూడెంట్స్కి యూజ్ అయ్యే కంటెంట్ కాబట్టి చూడొచ్చు.
మెయిన్ స్టోరీ
స్టూడెంట్స్ కంపల్సరీ చూడాలి, చూస్తే.
రేటింగ్ ఏమంటే ఎంత ఇస్తారు? ఫైవ్కి
టెన్ ఫైవ్కి అయితే త్రీ త్రీ are four ఇస్తాను.
Three or four. Okay thank you. ఏమండి ఎలా ఉంది సినిమా? అయ్యయ్యో, అండ్ ఎలా ఉంది సినిమా?
చాలా బాగుంది సినిమా, చాలా బాగుంది.
దేని గురించి సినిమా అంటే?
అంటే ప్రెజెంట్ జనరేషన్ గురించి. చాలా యూత్కే.
యూత్గా? యూత్ యూత్ అన్న తప్పులు చేస్తారనే ఏంటి అసలు?
తప్పులు చేశారని తప్పులు చేయకూడదని సినిమా.
తప్పులు చేయకూడదని సినిమా బాగా రిలేట్ అయ్యారా మీరు?
చాలా బాగుంది. కనెక్ట్ అవుతారు ఎవరైనా కనెక్ట్ అవుతారు.
బాగుంది మస్తు.
ఎక్స్క్యూజ్ మీ, సినిమా ఎలా ఉంది? ఎలా ఉందండి సినిమా?
సినిమా చాలా బాగుందండి, మోటివేషనల్ గా చాలా బాగుంది, చూడొచ్చు.
అంటే ఎవరికి ఎవరి కోసం సినిమా అంటే యూత్గా లేకపోతే ఫ్యామిలీస్గా, ఎవరి కోసం?
లైఫ్లో యాక్చువల్లీ ఇది ఎక్కువగా యూత్గా అనమాట. బీటెక్లో వాళ్ళు పడే కష్టాలు, తర్వాత లైఫ్ ఎలా రియలైజ్ అవుతారు, దాని గురించి మొత్తం చూడొచ్చు అనమాట.
అంటే రొమాన్స్, లవ్ అలాంటివి?
లవ్ లవ్ స్టోరీ అనమాట. లవ్ స్టోరీ తర్వాత ఫాదర్ అండ్ సన్ రియలైజేషన్ అలా వాళ్ళ అటాచ్మెంట్ ఏంటి అవన్నీ చెప్తారు.
అంటే లవ్ టుడేతో కొంచెం అందుకున్నాడు, మరి ఈ సినిమాతో ఎలా ఉన్నదంటే?
అర్థం కాదు.
లవ్ టుడే ఫస్ట్ సినిమా చేస్తుంది కొంచెం
దానికి అట్లానే ఉంది, సేమ్ బాగుంది అంటే రెండు కాపీ ఏం కాదు, స్టోరీ డిఫరెంటే బట్ బాగుంది.
అట్లానే ఉందా కొంచెం? బాగుంది. యూత్ యూత్ కనుక
ప్రజెంట్ యూత్ బీటెక్లో ఎలా చేస్తున్నారు, అటు ఇబ్బందులు ఏంటనేవి బాగా చూపించారు అన్నమాట.
మీకు ఏమండి ఎలా ఉంది సినిమా? ఏ చెప్పండి, ఎలా ఉంది సినిమా? ఏమండి నచ్చిందా? బాగుందా? ఏమండి ఎలా ఉంది సినిమా?
అందరూ ఏడ్చారు.
ఎవరు ఏడ్చారు?
అందరూ ఏడ్చారు.
అందరూ ఏడ్చారు. ఏంటి అన్న ఫ్రాడ్ చేశారా ఏంటి?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
సూపర్.
ఏంటి దేని గురించి సినిమా?
ఒక స్టూడెంట్ లైఫ్ గురించి, చాలా బాగుంది.
స్టూడెంట్ లైఫ్ గురించి. అనుపమ పరమేశ్వరన్ ఎలా ఉంది?
సారీ, బాగుంది.
హీరోయిన్ హీరోయిన్ ఎలా ఉంది? హీరోయిన్ ఉందా? అంటే లవ్ టుడేలా ఉందా?
చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది.
ఎలా ఉంది సినిమా?
ఈ సినిమా చూస్తే మాత్రం ఎంతోమంది మారచ్చు, తప్పులు చేసే వాళ్ళందరూ మారచ్చు.
అంటే ఎవరి గురించి అసలు మెయిన్?
ఎవరి గురించి అంటే ఎవరి గురించి ఏం లేదు, లైఫ్ గురించి. లైఫ్లో తప్పు చేసిన వాళ్ళు ఈ సినిమా చూసిన తర్వాత మారడానికి చాలా ఆప్షన్స్ ఉంటాయి.
అంటే యూత్ ఒక మెసేజా?
యూత్కి మాత్రం ఇది ఒక పర్ఫెక్ట్ మెసేజ్ అని కూడా చెప్పుకోవచ్చు. Perfect cinema.
Thank you.
Cinema వస్తే మాదే చూసుకున్నట్టు ఉంది.
ఆహా
బీటెక్లో బ్యాక్ లాగ్లు తొక్క దోలు అన్నీ అన్నీ మావే.
ఆహా, మీ గురించేనా, యూత్ గురించేనా?
ఫస్ట్ సెమిస్టర్ మొత్తం నాకే పెట్టుకున్నాం అన్నీ.
ఆహా.
Pradeep Ranganathan one man show, stop story, ramp,
ఆహా. ఏంటి ఎవరి గురించి సినిమా?
మా రిలేటబుల్ ఫ్యాక్టర్ బాగా రిలేట్ అయిపోయాం అనమాట.
ఓహో, అవునా? ఏ ఏంటి అసలు ఏంటంటే రిలేటబుల్ అంటే దేని గురించి రిలేటబుల్?
సప్లీలు క్లియర్ చేసుకోవాలి.
ఆహా,
అది బాగుంది.
ఏ
ఎలా ఉంది సినిమా? స్టోరీ దేని గురించి, మీ గురించేనా స్టోరీ?
సూపర్ ఉందన్న సినిమా. అంటే మా గురించి అంటే ఎగ్జాక్ట్ మా గురించే ఉంది మొత్తం. ఇంకా అది లాస్ట్ మూమెంట్స్ అయితే వేరే లెవెల్ సినిమాల. ఎమో ఎమోషనల్ మొత్తం ఏడిపించేసిండు అన్న చాలాసేపు.
రొమాన్స్ ఏమైనా ఉందా? రొమాన్స్ ఏమైనా ఉందా లేదా? లవ్ ఏం లేదా?
Romance normal average,
only message అన్న స్టో స్టూడెంట్స్కి?
మస్తు మెసేజ్.
యా, సినిమా చాలా బాగుంది. మామూలుగా కామెడీ కామెడీ కానీ లవ్ కానీ అంత అంత చాలా బాగుంది. రీసెంట్ ఫిలిమ్స్లో it's one of the best film. Yeah, very good story.
అంటే story దేని గురించి? ఎవరు youth love గురించి.
Love love yeah love love and comedy, like college life, that is the movie.
Message ఏమైనా ఉందా? మెసేజ్ అంతేనా?
Message ఏం లేదు, జస్ట్ కామెడీ మూవీ, that's.
బాగుందన్న, బాగుంది.
బాగుంది. ఏంటి దేని గురించి స్టోరీ?
లైక్ ఎలా స్టూడెంట్స్ తప్పు చేస్తున్నారు, తప్పు చేయకుండా ఎలా ఉండాలని బాగుంది.
లైఫ్లో మోటివేషన్ లాగా.
ఆహా, లవ్ స్టోరీ బాగుందా?
బాగుంది, అన్ని ట్రాకులు బాగున్నాయి. అన్ని మంచి.
చూసారా సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా?
బాగుంది.
ఏంటి అంటే యూత్, మీ యూత్కేనా మెసేజ్?
యూత్ కోసమే.
అంటే యూత్ తప్పు చేస్తున్నారన్నా ఏంటి?
తప్పు చేస్తాను కాదు, బాగుందండి.
బాగుందా? లవ్ స్టోరీ ఎలా ఉంది?
లవ్ స్టోరీ బాగుందండి.
అంటే అనుపమ పరమేశ్వరన్ అన్న కొంచెం గ్లామరస్గా చూపించారా?
చాలా.
చాలా.
అనుపమ పరమేశ్వరన్ కోసమే పోవచ్చు మూవీ.
అవునా, పోవచ్చా?
బాగుంది.
ఆహా, ఓకే, thank you. ఏంటి ఎలా ఉంది cinema?
Every B Tech student must watch movie.
ఆహా, ఏంటి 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 రీజన్ ఏంటి?
అంటే ఒక బీటెక్ స్టూడెంట్ ఎలా పాడవుతున్నాడో, పాడవుతున్న దగ్గర నుంచి ఎలా ఓవర్కమ్ చేశాడు, ఫెయిల్యూర్ నుంచి సక్సెస్ ఎలా అయ్యాడో అదే.
అంటే షార్ట్ కట్స్ అయ్యి అప్లై చేయకుండా కొంచెం చదువుకుని
షార్ట్ కట్స్ కాకుండా కొంచెం మంచి
మంచిగా చేయాలని చెప్తా. లవ్ స్టోరీ ఎలా ఉంది? లవ్ స్టోరీ అంటే
లవ్ స్టోరీ అంటే అంత కాదు కానీ movie definitely must watch by every B Tech student.
Anupama Parameswaran గురించి చెప్పండి.
Anupama very good character.
Okay, Thank you.
very good.
Cinema
Excellent movie sir, excellent.
ఏంటి దేని గురించి? మీ గురించేనా?
లేదు, యూత్ గురించి.
యూత్ గురించా?
యూత్ గురించి షార్ట్ కట్స్ ఎత్తకుండా మంచి మూవీ తీశాడు. సో మంచి చదువుకొని మంచిగా పాస్ అయ్యి లైఫ్ బాగుంటుంది. లేదంటే షార్ట్ కట్స్ ఎత్తుకొని వేరే చోట డబ్బులు కట్టి ఇబ్బంది పడ్డం కన్నా అదేదో అప్పుడే చదువుకొని అప్పుడే పాస్ అయిపోతే మనం కట్టాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మంచి జాబ్స్ వస్తాయని చెప్పేసి.
ట్యూషన్ సెంటర్లకి వాటికి ఏమైనా కౌంటర్లు ఏమైనా ఉన్నాయా?
ఏవి?
ట్యూషన్ సెంటర్స్కి అట్లా?
లేదు లేదు, వాటికి అసలు ఏం లేదు. ఒకటే ఒక దాని మీద బేస్ చేశాడు మనోడు, కన్సల్టెన్సీ. ఆ కన్సల్టింగ్ కూడా చాలా ట్రిక్కీగా చూపించాడు.
కన్సల్టెన్సీ.
వాడు కూర్చొని వాడే సంపాదిస్తాడు కానీ మనల్ని సంపాది సంపాదించనివ్వడు అని చెప్పేసి చాలా తెలివిగా తీశాడు సినిమా. యూత్కి కంపల్సరీ మంచి మెసేజ్, కంపల్సరీ చూసి నేర్చుకోవాలి యూత్.
చదువుకున్న వాళ్ళు కంపల్సరీ చూడాల్సింది,
కంపల్సరీ చూడాల్సిందే.
Okay, thank you.